Hi guys.
Hi chief.
ఎవరైనా బాగా ఉతికేయాలనిపిస్తోంది.
అందుకే మేము వచ్చాం.
డీజీ దగ్గర ఒక వారం టైం అడిగాను, అలాగే కేసు క్లోజ్ చేయాలి.
ఒక స్కార్పియో వాడుతున్నాడు, అది తప్ప ఏ ఇన్ఫర్మేషన్ లేదు.
What if
Shivanand, doctor Ramya లాంటి సొసైటీకి మంచి చేసేవాడిని వాడు హత్య చేస్తున్నాడు అనుకున్నా కూడా నెక్స్ట్ వాడి టార్గెట్ ఒక లాయర్. అక్కడే లాజిక్ తంతోంది.
ఏ
లాయర్స్లో మంచి వాళ్ళు ఉంటారా?
అన్ని చోట్ల మంచి వాళ్ళు ఉంటారు జో, ఇక్కడ మనం లేవు.
చీఫ్ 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 నేను కొంచెం వెయిట్ చేస్తాను ప్లీజ్.
Okay come. ఏంటమ్మా స్ట్రాంగ్ అయిన అమ్మాయి అనుకున్నాను, ఇంత వీక్గా ఉన్నావే.
శివానంద్కేమో మేక ముసుగు, డాక్టర్ రమ్యకి సింహం ముసుగు. వాడి ఉద్దేశం ఏంటి?
ఇదేంటి కొత్తగా ఒక అమ్మాయి టాటూ? ఏంటి జో, నువ్వేం అడగవా?
ఇంగ్లీష్ సినిమాలు చూసే అమ్మాయి చీఫ్, ఏమైనా చేస్తుంది.
రే నా జోడియాక్ సైన్ రా, వర్గో. చీఫ్ అయ్యో చీఫ్, అయ్యో ఓకే.
చీఫ్ చీఫ్ నీకేమైనా తిక్కా? పెద్ద Mary common feeling.
Wait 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 Shivananda మర్డర్కు ముందు మనకు పంపించిన బొమ్మకి మేక మాస్కే కదా వేసింది. What is his date of birth?
Twenty sixth March
అంటే సన్సైన్ ఏరీస్, మేక ముసుగు.
Doctor Ramya date of birth?
eighteenth May nineteen seventy one.
That means Taurian, దునపుత ముసుగు.
Yes, మార్చి నెలలో పుట్టిన కమ్యూనిస్ట్ని మే నెలలో పుట్టిన డాక్టర్ని చంపబోతున్నట్టుగా వాడు మనకి క్లూ ఇచ్చాడు.
అప్పుడు సింహం అంటే లియో, పుట్టిన మంత్ జూలై ఆర్ ఆగస్ట్.
అంటే వాడు నెక్స్ట్ హత్య చేయబోయేది ఆ మంత్లో పుట్టిన ఒక లాయర్ని. కానీ ఇంకో పాయింట్ చీఫ్, వాడు హత్య చేసిన వాళ్ళందరినీ ఊరేసే చంపాడు. కానీ ఆ తర్వాత షూట్ చేశాడు కూడా. శివానంద్ని షూట్ చేసింది నాలుగు సార్లు, డాక్టర్ రమ్యని షూట్ చేసింది మూడు సార్లు.
సో
నాకు తెలిసినంత వరకు వాడు నలుగురిని హత్య చేయడానికి ప్లాన్ చేసినట్టున్నాడు. డాక్టర్ శివానంద్కి ఫోర్ బుల్లెట్స్, డాక్టర్ రమ్యకి త్రీ బుల్లెట్స్, నెక్స్ట్ హత్య చేయబోయే వాడికి టూ బుల్లెట్స్, ఇలా ప్లాన్ చేసి ఉంటాడు.
కానీ ఆ ఫోర్ డిజిట్ కోడ్ తెలియట్లేదు చీఫ్, క్రాక్ చేయాలి.
మనం ఎలా ఆలోచిస్తామని వాడు ఆలోచిస్తున్నాడు. So we have to be faster than.
అన్నయ్య, ఏమైంది? వదినా, అన్నయ్య, వదినా, త్వరగా రండి అన్నయ్య.
హే రంజిత్, రీసెంట్గా జరిగిన ట్వంటీ ఫిఫ్త్ స్కూల్ రీయూనియన్ కూడా ఎగ్గొట్టేశావు. పెద్ద పోలీస్ ఆఫీసర్.
కొంచెం బిజీగా ఉన్నాను.
ఓకే, రిలాక్స్. స్ట్రైట్గా విషయానికి వస్తాను. ఒక పోలీస్ వాడికి రాకూడని వ్యాధి, లుక్స్ లైక్ పార్కిన్సన్స్.
పార్కిన్సన్?
కొంచెం ఆలోచించి చూడు రంజిత్. కొద్ది రోజులుగా నువ్వు నీకే తెలియకుండా నీ రైట్ హ్యాండ్ యూజ్ చేయడం ఆపేసుంటావు. మిడిల్ బ్రెయిన్లో డోపమైన్ సెల్స్ సెక్రియేట్ అవుతాయి. ఆ సెక్రేషన్ ఆగిపోతే ఈ కండిషన్ వస్తుంది. ముందు కాళ్ళు చేతులు కంట్రోల్ లేకుండా కొంచెం కొంచెంగా వణకడం మొదలవుతుంది. మొద్దుబారిపోతాయి. నీ సెన్స్ ఆఫ్ స్మెల్, వాసన శక్తి కూడా తగ్గిపోయి ఉంటుంది.
అవునా? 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 అవునా?
కాళ్ళు చేతుల మూమెంట్స్ బాగా తగ్గిపోతాయి.
ఇంతకీ నువ్వు చెప్పొచ్చేదేంటి?
రంజిత్, ఇప్పుడు నువ్వు ఉన్న ఈ కండిషన్ ఇనిషియల్ స్టేజ్, అందుకనే నీకు ఇలా జరుగుతోంది.
ప్రేమ, పోలీస్ ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి ఈ విధంగా చేతులు కాళ్ళు నేను ఊహించలేకపోతున్నాను. దీనికి మెడికేషన్ ఏం లేదా?
ఉంది, టెంపరరీ రిలీఫ్. రంజిత్, నువ్వు ఇంకొంచెం యాక్టివ్గా ఉండడానికి ట్రై చేస్తే మంచిది. I know you do, you'll get better.
But permanent cure లేదా?
సర్జరీ ఒక ఆప్షన్. ఇప్పటికీ ట్రీట్మెంట్ ఇచ్చి చూద్దాం, కంట్రోల్లో ఉంచడానికి ట్రై చేద్దాం.
బట్ ప్రేమ, నేను కేసు డీల్ చేస్తున్నా. I'm fine, I'm fine.
మీరు కొంచెం మాట్లాడకుండా ఉంటారా? ఏం చేయాలో తను చెప్తుంది. నువ్వు చెప్పు ప్రేమ.
Take a break. Emotions disturb అయితే ఈ వణుకు ఎక్కువ అవుతుంది. లీవ్ పెట్టి మైండ్కి రెస్ట్ ఇవ్వు. ఈ మెడిసిన్స్ తీసుకో.
నాకు ఇంపార్టెంట్ ఇన్వెస్టిగేషన్ ఉంది. నేను
తెలుసుగా, సిటీలో నువ్వు ఒక్కడివే పోలీస్ ఆఫీసర్వా?
కాదు ప్రేమ, ఇది చాలా ముఖ్యమైన case.
Ranjith, I'm gonna give you two weeks time. ఆ కేసు సాల్వ్ చేసి నువ్వు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యే తీరాలి.
నేను చూసుకుంటాను Prema, don't worry.
Okay, see you guys, take care.
Thanks.
రేపు మీరు ఫుల్ రెస్ట్లో ఉండాలి, ఓకే?
బతుకే విచిత్ర గీతం, బతుకే విచిత్ర గీతం, బతుకే విచిత్ర గీతం, బతుకే విచిత్ర.
లక్ష్మి, నేను డిన్నర్ మీటింగ్ వెళ్తున్నాను.
సార్,
లోకేష్ వస్తానన్నాడు, వస్తే వెయిట్ చేయమని చెప్పు.
Okay sir.
ఏంటండి, ఎక్కడికి బయలుదేరారు?
I need a breath of fresh air. డ్రైవ్కి వెళ్ళొస్తాను ఒంటరిగా.
గివ్ మీ మినిట్, నేను వస్తాను.
చనిపోయిన శివానంద్ వల్ల ఎంతో మందికి ఎన్నో మంచి పనులు జరిగాయి. అవినీతి కేసులు, అనుమానాస్పద హత్యల గురించి కూడా ఎన్నో పోరాటాలు చేసి.
హాయ్.
హాయ్ శాంటా, నీ పేరేంటి?
Vishnuvardhan.
Vishnuvardhan. God bless you.
Motive ఏంటి? సీరియల్ కిల్లర్ అయినా ఒక మోటివ్ ఉండాలి కదా.
ఉండొచ్చు. ఈ క్రైమ్ సినిమాల్లో చూపించినట్టు మోటివే లేకుండా హత్య చేయటం మోటివై ఉండొచ్చుగా.
వామ్మో, మొదలెట్టేసింది రా స్వామి.
వీడెవడో జాక్ తెరప.
ఏంటి జాకీ చాన్ సినిమానా?
బుక్స్ చదివితేనే కదా తెలివితేటలు వచ్చేది. జాక్ తెరప లోకల్లోనే ఫేమస్ అయిన రియల్ టైమ్ సీరియల్ కిల్లర్. లండన్లో ఎయిటీన్ ఎయిటీ ఎయిట్లో జరిగిన కథ.
ఇలా పోయిన జన్మలో జరిగిన కథలన్నీ చదివితే నీ జుట్టు త్వరగా నడిసిపోవడం గ్యారంటీ.
నువ్వేం చదువుతావు?
మనం చదివేవన్నీ అనాటమీ, బయాలజీ, కెమిస్ట్రీ. సరే అది వదిలే, మన జాక్ విషయం చెప్పు.
జాక్ తెరప లేడీస్ని, సెక్స్ వర్కర్స్ని చంపిన వ్యక్తి. అతను ఒక డాక్టర్ని కనిపెట్టారు, కానీ చివరి వరకు హంతకుడు ఎవరో కనిపెట్టలేకపోయారు. ఎవరూ తెలియని ఒక సస్పెన్స్.
ఛే, ఏం కథ ఇది, క్లైమాక్స్ బుర్రకేకని అవార్డ్ ఫిల్మ్ లాగా. సరే దీన్ని బట్టి ఏం చెప్తున్నావు? మనం కూడా ఈ కేసుని కనిపెట్టలేమంటున్నావా?
సుత్తేకు, టైం అయింది, బయలుదేరదామా?
ఇప్పుడున్న టెన్షన్కి ఒక కూల్ బేర్ వేస్తే భలే ఉంటుంది.
ఎలాగో బిల్లు నాదే, కూల్ ఎందుకు, హాట్ డ్రింకే ఇప్పిస్తా పద.
అయ్యో బాబోయ్, నిన్ను
శివానంద్ వల్ల ఎంతో మందికి ఎన్నో మంచి పనులు జరిగాయి.
ఎంత సార్?
ట్యాంక్ ఫుల్ చేయి.
సార్ తీరే చూడండి సార్, ఇక్కడ ఫోన్ మాట్లాడకూడదు sir.
A Joe, where are you?
ఆఫీస్లో ఉన్నాను చీఫ్.
శివానంద్, రమ్య వీళ్లతో పాటు విష్ణు అనే లాయర్ పేరు ఏదైనా కేసులో ఉందేమో చూడు.
Okay,
Okay chief. Vishnu పేరు లిస్ట్లో ఉంది, కానీ శివానంద్, డాక్టర్ రమ్య, విష్ణు ఈ ముగ్గురికి కనెక్ట్ అయ్యే కేసు ఏం లేదే.
What?
Case file చేసి ప్రాసిక్యూషన్ కేసుని రన్ చేసి ఉంటేనే మన డేటాబేస్లో ఉంటుంది చీఫ్.
That's it. ఆ కేసు కోర్టుకు వెళ్ళడానికి ముందే క్లోజ్ అయిపోయింది. లాయర్ విష్ణు ఇన్వెస్టిగేషన్లో మాత్రమే ఉన్నాడు.
లాయర్ విష్ణు జూలై బాన్ అంటే వాడి మూడో టార్గెట్ లాయర్ విష్ణువేనా?
ఎలా చెప్తున్నారు?
నేను డీటెయిల్స్ తర్వాత చెప్తాను. మనం లాయర్ విష్ణుని కాపాడాలి. అతని ఇల్లు వదిలి బయటకు వెళ్లకుండా ఆపాలి. అతని ఫ్యామిలీ, ఫ్రెండ్స్ ఎవరిని అడిగినా సరే somehow try to get his number.
నెట్లో జస్ట్ డయల్లో చూస్తాను చీఫ్.
నో, మన ఐడీలో ట్రై చేయండి.
చీఫ్, నంబర్ దొరికింది.
ఇంట్లో ఇద్దరు, ఆఫీసులో ఇద్దరు కానిస్టేబుల్స్ వాచ్ చేయమను. అతని ఆఫీస్ బయట పెట్రోలింగ్కి వెళ్ళమను. మనం వెతుకుతున్నది బ్లాక్ స్కార్పియో అని చెప్పు. ఇప్పుడు వెళ్ళినా పట్టుకోవచ్చు. బట్ బీ కేర్ఫుల్, వెపన్స్తో వెళ్ళండి. Keep in touch. Vishnu number నాకు టెక్స్ట్ చేయండి.
బట్ సడన్గా ఎలా విష్ణు? ఏంటిది?
నాకు అర్థం కావట్లా.
Attention all units around Malkajgiri area. Dark colour Scorpio కనిపిస్తే ఆపి దాన్ని చెక్ చేయండి. మనం వెతుకుతున్న వ్యక్తి సుమారు ఆరు అడుగులు ఇరవై ఆరేళ్ల వయసు ఉంటుంది. అన్ని ప్యాట్రల్ వెహికల్స్ అలర్ట్గా ఉండండి.